హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు తైదపిండి పెరుగు దోశ పోస్తున్నాను అనమాట. తైదపిండి ఒక టీ గ్లాస్ తైదపిండి అయితే ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత సన్న రవ్వ, ఉప్మా రవ్వ అయితే ఒక టీ గ్లాస్ సేమ్ అనమాట, సేమ్ క్వాంటిటీ తీసేసుకున్నా అనమాట. తర్వాత ఒక్క ఒక కూర చెంచా ఉంటుంది కదా మన కర్రీ స్పూను, ఆ చెంచా నిండా ఒక గట్టి పెరుగు వేసుకున్న తర్వాత ఇది పుల్లటి మజ్జిగ అనమాట. ఒక టీ గ్లాస్ నిండా పుల్లటి మజ్జిగ అనమాట. పుల్లటి మజ్జిగ అయితే ఇట్లా వేసేసి మొత్తం అయితే కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ఆ కన్సిస్టెన్సీ మనకు సరిపోదు కాబట్టి మిగతా అయితే వాటర్ వేసుకున్నాను అనమాట. ఒకవేళ ఉంటే పుల్లటి మజ్జిగ అయినా వేసేసుకోవచ్చు. చూడండి, ఇట్లా జారుగా కొంచెం మళ్ళీ వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం ఇట్లా జారుగా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు గంటలు అయితే పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఆ పిండిని అయితే మళ్ళీ మిక్సీ జార్లో వేసేసుకొని మన కొంచెం మిక్సీ పట్టేసుకొని మళ్ళీ సేమ్ గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను నేను ఇక్కడ. తర్వాత మనకు ఆ పిండి దాంట్లోకి అయితే ఒక ఉల్లిపాయ, తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసుకొని ఒక బాండి పెట్టేసుకొని బాండిలో అయితే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసిన. ఆయిల్లో అయితే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసుకొని మనం మనం పొంగనాలకు ఎట్లాగో ఉల్లిపాయ మిరపకాయలు ఇట్లా పోపు చేసి వేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో అయితే ఇట్లా పోపు చేసేసుకొని కొంచెం ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనం ఇప్పుడు కలిపేసుకున్న పిండి ఏదైతే ఉందో ఆ పిండిలో వేసేసుకోవాలన్నమాట. మనం సేమ్ క్వాంటిటీ ఒక ఒక టీ గ్లాస్ తైదపిండి, ఒక టీ గ్లాసు ఉప్మా రవ్వ, ఒక టీ గ్లాసు పుల్లటి మజ్జిగ, కొంచెం పెరుగు, తర్వాత వాటర్. అయితే ఈ పోపులో అయితే కొంచెం ఇంగువ కూడా వేసిన చూడండి. ఇంగువ అయితే కొంచెం ఫ్లేవర్ కోసం అనమాట, టేస్ట్ కొంచెం స్మెల్ బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట, డైజెషన్ కూడా ఉంటుంది కదా. అయితే ఇంగువ వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీనికి సరిపడా అయితే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే అందాజగా నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసిన. ఉప్పు కారాలు అయితే మీ టేస్ట్లను బట్టి మీరైతే వేసేసుకోండి. ఉప్పు తర్వాత ఇంగువ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ఒకసారి మగ్గిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టేసుకున్న పిండిలో అయితే ఈ ఉల్లిపాయ మిశ్రమం అయితే వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మంచిగా పొంగనాల పిండి మనం ఎట్లా కలుపుకుంటామో అట్లా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ సోడా అనమాట, వంట సోడా అయితే వేస్తున్నాను నేనైతే ఇక్కడ. చూడండి, వంట సోడా అయితే వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఈ ఈ బాక్స్ అయితే ఏందని అడుగుతారని చెప్తున్నాను అనమాట. ఇవి చిల్లగింజలు, తర్వాత ఒసకొమ్ము, మిరియాలు, తర్వాత లవంగాలు, జాజికాయ, దాల్చిన చెక్క, తర్వాత నల్లుప్పు, తర్వాత కరక్కాయ. అంటే ఇది పాత పోపుల డబ్బా అనమాట నాదైతే, అందుకోసం అది అట్లా సెట్ చేసుకున్నాను అనమాట నేనైతే. ఇప్పుడైతే మనమైతే సోడా మాత్రమే ఈ పిండిలో అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ సోడా వేసుకున్న తర్వాత కొంచెం పొంగుతుంది కదా, ఇట్లా మంచిగా మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలన్నమాట. తర్వాత నేను సేమ్ అదే ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్ అయితే ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన అనమాట. అంటే మనం ఫస్ట్ పెరుగు దోశ వేస్తాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే అతుక్కోకుండా వస్తుంది. అందుకోసం అయితే నేనైతే రెండు టీ స్పూన్ల నిండా ఆయిల్ అయితే వేసిన. సేమ్ మనం ఇప్పుడు కలిపేసుకున్న పిండి అయితే మనం ఆ బాండిలో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇట్లా వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఆ రకంగా అయితే వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట.
చూడండి, మూత పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం మంట అయితే నేను చిన్నగా పెట్టేసుకున్నాను, ఎందుకంటే కొంచెం పెరుగు దోశ అంటే కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి ఇట్లా కొంచెం మంట చిన్నగా పెట్టేసుకుంటే లోపల వరకు అయితే ఉడుకుతుంది అనమాట. పిండి పిండి లేకుండా కొంచెం ఉడకడం కోసం అయితే ఇట్లా మనం మూత పెట్టేసుకొని స్టవ్ చిన్నగా పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా ఒకవైపు మంచిగా ఇట్లా కాలిన తర్వాత ఇంకొక వైపు అయితే తిప్పేసుకోవాలి. కొంచెం ఫస్ట్ కాబట్టి కొంచెం అతుక్కుందనమాట. నాన్ స్టిక్ అయితే ఈజీగా వస్తుంది, కాకపోతే ఇట్లా కొంచెం నిదానంగా తీస్తే అయితే వచ్చేస్తుంది. అందుకే నేను కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ వేసిన అనమాట. చూడండి, ఇట్లా ఇట్లా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకోవాలన్నమాట. మనకు తైదపిండి అంటే రాగిపిండి తైదపిండి అంటారు కదా, తైదపిండి కాబట్టి నల్లగా ఉంటుంది, కానీ చూడడానికి నల్లగా ఉంటుంది కానీ టేస్ట్ అయితే చాలా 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 సూపర్గా ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకి ఇప్పుడు తైదపిండి రాగిపిండి అనేది చల్ తైదపిండి రాగిపిండి రెండు ఒకటే, కాకపోతే ఒక్కొక్కరు ఒకలాగా అంటారు కాబట్టి రెండు చెప్తున్నా నేను. చలవ చేస్తుంది అంటారు కాబట్టి ఇదైతే ఈ సమ్మర్లో అయితే మనకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. చూడండి, మనకి ఇంకొక వైపు కూడా కాలిన తర్వాత తీసేసుకుందాము. సేమ్ మనం ఇంతకుముందు నేను వీడియోలో బియ్యం పిండితోటి పెరుగు దోశ చూపించిన కదా, సేమ్ అదే ప్రాసెస్, కానీ ఇది తై తైదపిండి వేసుకున్నాం కాబట్టి హెల్దీ. కొంచెం షుగర్ ఉన్న షుగర్ పేషెంట్లకైనా కూడా ఉప్మా రవ్వ ఉప్మా రవ్వ తర్వాత రాగి పిండే కాబట్టి ఎవరైనా తినొచ్చు అనమాట, హెల్దీ ఫుడ్ అనమాట. చూడండి, మళ్ళీ ఇంకొకటి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ తక్కువ వేసిన, ఎందుకంటే మనం ఆల్రెడీ ఒకటి వేసినాం కాబట్టి ఇంకొకసారి అయితే అంత అతుక్కోదు, ఇబ్బంది అయితే కాదనమాట. అందుకోసం అయితే కొంచెం ఆయిల్ తక్కువ వేసుకోవచ్చు. ఈజీగా తీయగలిగేటట్టు ఉంటే మాత్రం కొంచెం, ఒకవేళ ఇంత ఆయిల్ అనిపిస్తే మాత్రం ఆయిల్ తక్కువ కూడా వేసేసుకొని చేసుకోవచ్చు అనమాట. అదైతే మన ఇష్టము. చూడండి, సెకండ్ కూడా ఇంకొక ఒక వైపు కాలిన తర్వాత ఇంకొక వైపు అయితే తిప్పేసుకుందాము. కొంచెం నిదానంగా తీస్తే మాత్రం మంచిగా ఈజీగానే వస్తుంది, అంత అతుక్కోవడం అయితే ఏమీ లేదు. కొంచెం మంట చిన్నగా పెట్టేసుకొని ఒకవైపు పర్ఫెక్ట్గా కాల్చుకుంటే ఏమైందంటే లోపల పిండి పిండి లేకుండా కొంచెం మంచిగా స్పాంజ్ లాగా మంచిగా కొంచెం మందంగా స్పాంజ్ లాగా సూపర్గా ఉందన్నమాట. మందంగా అంటే సాఫ్ట్గా బ్రెడ్ లాగా సాఫ్ట్గా ఉందన్నమాట. ఇంకొక వైపు తిప్పేసినాక నేనైతే ఇంకొంచెం ఆయిల్ అయితే వేసిన, అది మన ఇష్టము, ఆయిల్ కావాలంటే వేసుకోండి, ఎక్కువైతుంది అంటే వదిలే వదిలేయండి. చూడండి, ఇంకొక వైపు కూడా కాలిన తర్వాత తీసేసుకోవడమే అనమాట. చాలా చాలా సాఫ్ట్గా వచ్చిందనమాట, అంటే స్పాంజ్ లాగా చాలా మెత్తగా వచ్చింది. చూడడానికి కలర్ అయితే ఇంకా తైదపిండి కలర్ అయితే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే మనకైతే ఇది హెల్దీ ఫుడ్ కదా. చూడండి చూడండి ఇట్లా ప్రెస్ చేసి చూస్తే తెలుస్తుంది కదా, సాఫ్ట్గా ఉందన్నమాట ఇదైతే. దీని కాంబినేషన్ అయితే మామూలుగా ఇడ్లీ ఇడ్లీ చట్నీ, దోశ చట్నీ అయినా తినేసేయచ్చు మనమైతే. నేనైతే ఇక్కడ టమాటా నిల్వ పచ్చడి అయితే ఉంటుంది కదా, టమాటా నిల్వ పచ్చడి విత్ పెరుగుతో అయితే అక్కడ అరేంజ్ చేసిన అనమాట నేనైతే. ఇష్టం, ఒకవేళ ఇది కాదు అనుకుంటే కూడా మనం ఇడ్లీ చట్నీతో కూడా తినేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంది. సింపుల్ ప్రాసెస్, ఈజీ ప్రాసెస్, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు కానీ నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. Thank you.